కేటీఆర్ పై భువనగిరి MP Chamala Kiran కుమార్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. telangana ప్రజల డబ్బుతో నీ దోస్తులను కాపాడిన ఘనత KTR ది అని అన్నారు. telangana ప్రజల చెవిలో పువ్వు పెట్టకు KTR అంటూ తీవ్రంగా విమర్శలు చేశారు. నువ్వు మహా డ్రామా రావు అని ప్రజలకు తెలుసు, నీ నటనకు ఆస్కార్ అవార్డు వచ్చే అవకాశం ఉంది అంటూ సెటైర్లు వేశారు. telangana లో తామే ఎప్పుడు అధికారంలో ఉంటామని ఒక నియంతలాగా మీ నాయన నువ్వు వ్యవహరించారని ఆరోపించారు. KTR ఒక యువరాజువు అని నీ దోస్తులకు దోచిపెట్టడం కోసమే ఈ కార్ రేస్ చేశావని ప్రజలందరికీ తెలుసని ఆరోపించారు. ఎఫ్ఈఓ ఫార్ములా ఈ ఆపరేషన్స్ అనేది హైదరాబాద్ కి తానే తీసుకొచ్చానని ప్రగల్భాలు పలుకుతున్నారని విమర్శించారు.
అయితే ఈరోజు ఈ రేస్ విషయంలో ప్రజలకు కూడా కన్ఫ్యూజన్ ఉంది, అసలు ఏం జరిగిందని. రామారావు గారు, మీరు ఒక యువరాజుగా, మీ నాయన ఒక రాజుగా ఈ రాష్ట్రానికి ఎప్పటికీ మీరే పరిపాలిస్తారు అన్న ఒక ఆలోచనతోటి మీరు ఒక యువరాజుగానే వ్యవహరించారు. మీరు హైదరాబాద్ నగరాన్ని గ్లోబల్ గా ప్రఖ్యాతి చెందాలన్న ఒక ఉద్దేశంతో క్యాబినెట్ మీటింగ్ పెట్టకుండానే హైదరాబాద్ నగరం కోసం ప్రపంచంలో telangana ఔన్నత్యాన్ని చాటి చెప్పడానికి మీరు ఏదో డబ్బులు ఖర్చు పెట్టినట్టు, ఏదో హెచ్ఎండిఏ ద్వారా 55 కోట్ల రూపాయలు ఏదైతే దుర్వినియోగం చేసిరో ఇది రాష్ట్రం కోసం చేసినట్టు ఈ యొక్క ఫార్ములా ఈ race company, FEO Formula E operations company, London based company, Greenko అనే ఒక కంపెనీ KTR కి అత్యంత సన్నిహితులు. KTR కోసం ఎలక్ట్రాల్ బాండ్స్ ద్వారా బీఆర్ఎస్ పార్టీకి నిధులు సమకూర్చినటువంటి ఈ మిత్రులు కంపెనీ ఏదైతే ఒప్పందం కుదిరించుకుంది ఎఫ్ఈఓ తోటి, ఏమని హైదరాబాద్ నగరానికి వీళ్ళు ఈ రేస్ ని తీసుకురావాలి అన్న ఒప్పందం 90 కోట్ల ఒప్పందం. 90 కోట్లలో 30 కోట్లు మాత్రమే కట్టిరు వీళ్ళు.